నమస్తే, welcome to E VARTHA NEWS. నేను ప్రియా. రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎదుర్కొంటున్న సమస్యలపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపునిచ్చిన మేరకు శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గ కేంద్రంలో పార్టీ జిల్లా అధ్యక్షురాలు మాజీ మంత్రి ఉషా శ్రీచరణ్ ఆధ్వర్యంలో నిర్వహించిన అన్నదాత పోరు కార్యక్రమాలు పెనుగొండ పట్టణంలో దద్దరిల్లేలా నిరసన కార్యక్రమాలు చేపట్టారు.
నాడు పచ్చని పంటల్లో నెలవంక తీరు నిలిసిన రైతన్నా, వాడిపోయి నేడు రాలిపోతున్నాడు ఎవ్వరి పాపమన్నా.
పెనుగొండ పట్టణంలోని మాజీ మంత్రి ఉషా శ్రీచరణ్ నివాసం వద్ద నుండి ఆర్డీఓ కార్యాలయం వరకు పెద్ద ఎత్తున పార్టీ శ్రేణులతో ఆమె పాదయాత్రగా వెళ్ళి ప్రభుత్వ పాలనపై నిరసన తెలిపారు.
దేశానికే తిండి పెట్టేటి రైతు చేతులెత్తి వేడుకుంటుండు నేడు, చేతులెత్తి వేడుకుంటుండు నేడు.
పెనుగొండ నియోజకవర్గ కేంద్రంలో మంగళవారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షురాలు ఉషా శ్రీచరణ్ ఆధ్వర్యంలో నిర్వహించిన అన్నదాత పోరు కార్యక్రమాల్లో పెనుగొండ నియోజకవర్గ ఇన్ఛార్జ్ దీప్సాద్, మడకశిర నియోజకవర్గ ఇన్ఛార్జితో పాటు కోరుట్ల మండల జెడ్పీటీసీ పాలకేయ నాయక్, జెడ్పీటీసీ అశోక్, కోరుట్ల మండల కన్వీనర్ వెంకటేష్, కోరుట్ల పట్టణ కన్వీనర్ జిల్లా అధికార ప్రతినిధి మేదర వెంకటరమణ, జిల్లా ఉపాధ్యక్షులు రఘురామరెడ్డి, బాలన్నపల్లి పోతు రామకృష్ణారెడ్డి, మాజీ జిల్లా స్టీరింగ్ కమిటీ సభ్యులు బత్త రమణారెడ్డి, ఎంపీపీ గంగమ్మ, వెంకటలక్ష్మి తదితరుల ఆధ్వర్యంలో ఆర్డీఓకు వినతిపత్రం అందించారు.
ఒక్క యూరియా భత్త కోసం పడిగా పూలు కాస్తున్నాడు, తన పంటను బతికించగా అయ్యో తండ్లాట పడుతున్నాడు. ఒక్క యూరియా భత్త కోసం పడిగా పూలు కాస్తున్నాడు, తన పంటను బతికించగా అయ్యో తండ్లాట పడుతున్నాడు. నాడు పచ్చని పంటల్లో నెలవంక తీరు నిలిసిన రైతన్నా, వాడిపోయి నేడు రాలిపోతున్నాడు ఎవ్వరి పాపమన్నా.
ఈ సందర్భంగా మాజీ మంత్రి ఉషా శ్రీచరణ్ మాట్లాడుతూ ఈ నెల పదిన అనంతపురంలో ఉషశ్రీ సక్సెస్ పేరుతో ఓ సభ ఏర్పాటు చేయబోతున్నారని, ఇదంతా కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చలేకపోయి తిరుగుబాటు వస్తున్న సమయంలో వాటిని కప్పిపుచ్చుకునేందుకు ఈ సభ పెడుతున్నారని ఆమె ఆరోపించారు.
దేశానికే తిండి పెట్టేటి రైతు చేతులెత్తి వేడుకుంటుండు నేడు, చేతులెత్తి వేడుకుంటుండు నేడు.
రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి తమను కోరిన మాజీ మంత్రి ఉషా శ్రీచరణ్ తీవ్ర స్థాయిలో అవినీతి
ఒక్క యూరియా భత్త కోసం పడిగా పూలు కాస్తున్నాడు, తన పంటను బతికించగా అయ్యో తండ్లా.
కూడా బాధపడలేదు. ఆర్బీకే ద్వారా, సిబ్బంది ద్వారా మేము యూరియాని కరెక్ట్ గా సరఫరా చేసినాం విత్ సబ్సిడీ రేట్స్. ఈ రోజు స్టేట్ గవర్నమెంట్ లో మీరే ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు, సెంట్రల్ గవర్నమెంట్ లో మీరే ఉన్నారు. అయినా కూడా మీరు ఈ సబ్సిడీ అనేది ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తున్నారో దాన్ని సమకూర్చుకోలేకపోక ఈ రోజు మీరు యూరియా అనేది ఇవ్వడం లేదు. మొన్న మీరు మాట్లాడుతూ ఏం చెప్పినారో, యూరియా వాడితే క్యాన్సర్ వస్తుంది అన్నారు. నిన్న మీరేం చెప్పినారు, లేదు యూరియా కొరత అసలే లేదు అని మాట్లాడినారు. మళ్ళా ఈరోజు మీ వాళ్ళే మాట్లాడుతూ సెంట్రల్ గవర్నమెంట్ లో ఉన్న జేపీ నడ్డా గారితో మాట్లాడి ఇన్ని మెట్రిక్ టన్స్ ప్లేస్మెంట్ చేస్తానని చెప్తున్నారు కదా. నిజంగా మీకు ఎంత మనశుద్ధి, చిత్తశుద్ధి ఉంది రైతుల పట్ల అనేది ఈరోజు రైతన్న అందరికీ అందరూ కూడా అర్థం చేసుకున్నారు. ఎప్పుడైతే మీ గవర్నమెంట్ ఏర్పాటైందో ఆ రోజు నుంచి మేము వెన్నుపోటు ర్యాలీ చేస్తే తర్వాత మీరు అర కొరక ఈ యొక్క రైతు భరోసా ఇవ్వడం చేసినారు. ఎక్కడైనా ఉల్లి పంట, ఉల్లి రైతులు ఎంత ఇబ్బంది పడుతున్నారు, వరి పండొద్దు అని మీరు చెప్తున్నారు. వరి పండకపోతే చంద్రబాబు నాయుడు గారు కడపకి ఏం తినాలి అని మీరే ఒకసారి చెప్పండి. అదేవిధంగా ఉల్లి పంట టూ టు త్రీ మంత్స్ నుంచి అతివృష్టి అనావృష్టి నుంచి కష్టపడుతుంటే ఎక్కడ కూడా గవర్నమెంట్ ఇంటర్వెన్షన్ చేసుకుంటూ కొనుగోలు కూడా చేయని పరిస్థితిలో ఈ రోజు గవర్నమెంట్ ఉన్నారు. అదేవిధంగా వరకు వైఎస్ఆర్సీపీ పార్టీ ఖచ్చితంగా మేము పోరాడతాం. అదేవిధంగా ఈ సత్యసాయి జిల్లాలో ఇద్దరు మంత్రులు ఉన్నారు, సవితమ్మ ఉంది, అదేవిధంగా సత్య సత్యప్రకాష్ గారు ఉన్నారు. ఇద్దరు కూడా మీకు కనపడతా రైతు గోడు కనపడదా? సవితమ్మ నోరుకైతే హద్దుబద్దు లేదు. నిన్న మాట్లాడుతూ ఉల్లికు ఉల్లిగడ్డకు ఏం తేడా అని మాట్లాడుతుంది.
జగన్మోహన్ రెడ్డి గారు లోటస్ పాండ్ నుంచి వస్తున్నారని మాట్లాడుతోంది. విజయవాడకు హైదరాబాద్కు తేడా తెలియని ఒక దద్దమ్మ మంత్రి నువ్వు అని ఈరోజు ప్రజలందరూ కూడా ఇదే పెనుగొండలో నీ ఇంటి అనుకున్న ఒక మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ చేస్తున్నారు. నిరుపేదలకు, మెడికల్ చదవాలనే స్టూడెంట్స్ కు, బీద సాదా వాళ్ళందరికీ కూడా అన్యాయం జరుగుతుంది కదా, దాని గురించి నువ్వు మాట్లాడతావా? మాట్లాడే దమ్ము సత్తా ఉంది అని చెప్పు. మేము వైఎస్ఆర్సీపీ క్యాడర్ నీతో వచ్చి నిజంగా అక్కడ కూర్చొని ప్రైవేటీకరణ చేయొద్దు అని ఈ ఒక గవర్నమెంట్ పైన గొంతు తీస్తాం. అది నువ్వు మాట్లాడుకోకుండా నువ్వు పులివెందుల పాలిటిక్స్ మాట్లాడతావా? అంటే నువ్వు పెనుగొండ ఎమ్మెల్యే, పులివెందుల గురించి మాట్లాడే అర్హత ఏమి? నువ్వు పోయి పులివెందుల సాధించిండేదేమి? పోయి దొంగోట్లు వేయించుకొని వచ్చినావా? అంతే తప్ప నువ్వు ఏమైనా సాధించినావా? అది కూడా లేదు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి తల్లి గురించి, చెల్లి గురించి మాట్లాడతావు కదా, ఫస్ట్ నువ్వు నీ తల్లిని బాగా చూసుకుంటూ ఆమె పైన కట్టిన కేసులన్నీ కూడా నువ్వు వెనక తీసుకొని మాతృ ప్రేమ చాటిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడు. అంతే తప్ప జగన్మోహన్ రెడ్డి గారి గురించి లేనిపోని మాట్లాడితే ఐదేళ్లు గత ఐదేళ్లలో ఉన్నింది కదా, ప్రభుత్వం ఉన్నింది కదా, ఏ రోజైనా మేము రైతుకి అన్యాయం చేసినామని నువ్వు గొంతెత్తి మాట్లాడినావా? మాట్లాడలేదు కదా. నీ పైన ఏదో క్రషర్ పైన మా అన్న శంకరన్న నువ్వు చేస్తా ఉన్న ప్రతి ఒక్క ప్రతి ఒక్క దౌర్జన్యాన్ని, దోపిడీని అడ్డుకుని నీ పైన కేసు బనాయిస్తే అఫీషియల్స్ ఎక్కడో పోయి దొంగలాగా దాక్కున్నావు నువ్వు. ఈ రోజు నువ్వు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడతావా? అసలు నీకు సిగ్గుందా అని మేము అడుగుతున్నాం. వెంటనే నువ్వు ఈ మెడికల్ హాస్పిటల్ని ఏదైతే ప్రైవేటైజేషన్ చేస్తున్నారో దాన్ని వెంటనే ఆపేయాలని పెనుగొండ ప్రజల తరపున, ఈ సత్యసాయి జిల్లా ప్రజల తరపున డిమాండ్ చేస్తూ నువ్వు ఖచ్చితంగా పెనుగొండ, అదేవిధంగా సత్యసాయి జిల్లా మంత్రులు ఎవరైతే ఉన్నారో, ఉమ్మడి అనంతపూర్ జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు, వెంటనే స్పందించండి. రైతులందరికీ కూడా యూరియా ఇస్తూ పంటని కొనుగోలు చేయండి. మీరు అక్కడక్కడ సెంటర్ సెటప్ చేస్తూ నష్టపోయిన రైతులందరూ పంటలు మీరు కొనుగోలు చేయాలి. అదేవిధంగా పీపీపీపీ అని మీరు ఏదో చెప్తున్నారు. పి అంటే మీరు చేస్తున్న ప్రైవేటైజేషన్, పి అంటే పంచుకుంటున్నారు, పి అంటే ప్రతిపక్ష పైన నెట్టేస్తున్నారు. అంతే తప్ప ఇంకేం చేస్తున్నారండి? వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ వెంటనే రైతులకు స్పందించాలి. యూరియా ప్లేస్మెంట్ వెంటనే ప్రతి ఒక్క ఆర్బీకే సెంటర్స్ లో మీరు ప్లేస్మెంట్ చేస్తూ దాన్ని సరఫరా చేయాలి అని, అదేవిధంగా రైతన్న గోడుని వినిపించుకోనాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు రైతు భరోసా ఇచ్చిన ఒక లెక్క కింద మీరు ఆరు లక్షల మంది రైతులకు అరకొరక అన్నదాత సుఖీభవ ఇచ్చినారు. దాన్ని పూర్తి స్థాయిలో మీరు ఇవ్వాలని వెంటనే డిమాండ్ చేస్తూ ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ ఈరోజు రైతు పక్షాన నిలబడి సపోర్ట్గా అన్నదాత ర్యాలీకి పాల్గొన్న ప్రతి ఒక్క అన్నదాత ప్రతి ఒక్క అన్నదాతకు మేము శిరస్సు వంచి నమస్కారం చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మీకు మేము ఎప్పుడు న్యాయం చేస్తామని చెప్తూ జై జగన్.